అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో మున్సిపల్ కార్యాలయంలో టీడీపీ కౌన్సిలర్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో కౌన్సిలర్ మల్లికార్జున మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై ఘటన వ్యాఖ్యలు చేశారు తాడిపత్రి పట్టణంలో ఎర్రవంక వద్ద కబ్జాలు చేశారని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఎర్రవంక వద్ద ఎవరు భూ కబ్జాలు చేయలేదని భూ కబ్జాలు చేసినట్లు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి భూ కబ్జాలు చేసిన వారి పేర్లను తెలపాలని లేని పక్షంలో పట్టణంలోని యాక్సిస్ బ్యాంక్ వద్ద ఉన్న పెద్దారెడ్డి తండ్రి విగ్రహం వద్ద టిడిపి కౌన్సిలర్లు అందరం కలిసి పెద్ద ఎత్తున నిరసన చేపడతామని కౌన్సిలర్ మల్లికార్జున కేతిరెడ్డి పెద్దారెడ్డికి హెచ్చరించారు ముందు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తన ఇంటి వద్ద రెండు సెంట్ల స్థలం పుట్లూరు మండలంలోని కోమటికుంట్ల గ్రామంలో భూ కబ్జాలకు పాల్పడ్డాడని కౌన్సిలర్ మల్లికార్జున మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై ఆరోపణలు గుప్పించారు ఓ పెద్దరెడ్డి ముందు నీ కొడుకు ఎక్కడ ఉన్నారో చెప్పు అధికారంలో ఉన్నప్పుడు తాడుపత్రి నియోజకవర్గంలో హడావుడి చేసి ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీరే చెప్పాలి తాడిపత్రి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఆందోళన చెంది మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి కూటమి ఎమ్మెల్యే జేసీ రెడ్డి మున్సిపల్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి ఉన్నంత వరకు తాడిపత్రి నియోజకవర్గంలో భూ కబ్జాలు జరగవని అలాంటి వాటిని వారు ప్రోత్సహించాలని ఇప్పటికైనా మాజీ ఎమ్మెల్యే అసత్య ఆరోపణలు మానుకొని నిజాలు మాట్లాడాలని కౌన్సిలర్ కొత్తపల్లి మల్లికార్జున అన్నారు గత కొద్ది రోజుల క్రితం పెద్దార్డు ఏదో ఎరవంక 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 అని చెప్పేసి ఏదో నానా హంగామా చేస్తున్నాడు నేను ఈ విషయం గురించి నేను చెప్దామని మీడియా ముఖంగా వచ్చిన రే పెద్దార్టీ నీకు ఏం తెలిసిన పదిసారి ఎర్రవంక ఎరవంక అంటాను అసలు ఎర్రవంక ఎవరు ఆక్రమించారు ఏదో ఫస్ట్ నువ్వు పేర్లు బయటపెట్టు నువ్వు పేరు బయట పెట్టకుండా ఊరికి ఎరవంక అంటే ఏం ఉపయోగం గతంలో ఇదే ఎర్ర ఇదే ఎర్రవంక గురించి మా చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ ఉన్న వ్యవసాయ భూములతో మాట్లాడి ఆ రోడ్డు కోసం వాళ్ళకు కాస్త స్థలం ఇప్పించాడు ఆ స్థలం గునుక వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పంచాయతీరాజ్ శాఖ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించారు ఆ స్థలం ఇచ్చిన వాళ్ళు మన రెడ్డివారి శుంకులం శంకులంపాలంలో ఉన్నారు దాని తర్వాత నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నువ్వేం చేసినావు ఆ రోడ్డుని మామూలుగా రోడ్డు ఉన్నది నువ్వు బీటీ రోడ్డు చేసినావు ఆ కాలువ చేసి బీటీ రోడ్డు చేసి ఆ కాలువని విడములు తగ్గించావు అది ఎందుకు తగ్గించావు నీ సమీప బంధువు కాంట్రాక్టర్ అతని పేరు మడ్డిపల్లి మడ్డిపల్లి రామసుబ్బారెడ్డి లబ్ధి కోసం ఆ పని చేసినావు తర్వాత కబ్జా కబ్జా అంటావు రేపు పెద్ద ఫస్ట్ నువ్వు కబ్జా ఏం చేసావు తెలుసా నువ్వు మున్సిపాలిటీ స్థలాన్ని రెండు సెంటులు కబ్జా చేసినావు నువ్వు ఆ రెండు సెంటులు కబ్జా చేసినావు కాబట్టే మున్సిపల్ అధికారులు నీకు నోటీస్ ఇచ్చారు నోటీస్ తీసుకున్నావు తీసుకుంటేనే ఐ నా బిల్డింగ్ ఎక్కడ కొడతాడని చెప్పి ఎందుకంటే నేను కబ్జా చేశావు నువ్వు నువ్వు తెలిసిపోయింది కదా ఎక్కడ కూలగొడతాడని చెప్పి పుట్టా ఉదయం పరిగెత్తుకుంటూ పోయి మీ భార్య గారు మీద హైకోర్టులో నువ్వు పిటిషన్ వేసావు నువ్వు కబ్జా చేయకుండా ఎందుకు పిటిషన్ వేస్తావు నువ్వు కబ్జా చేశావు కాబట్టి పిటిషన్ వేసావు తర్వాత అదొకటేనా పుట్లూరు మండలం కోమడి కుండలో నీ వ్యవసాయ భూమి పక్కన కొంత కబ్జా చేయలేదా ఆ కబ్జా చేసినప్పుడు మేము గతంలో మేము కలెక్టర్ కలెక్టర్గా అర్జీ ఇచ్చినాం ఆ అర్జీ ఇచ్చిన తర్వాత కుట్లు ఎంఆర్ఓ వచ్చి నువ్వు కబ్జా చేసినా ఫినిషింగ్ చేసావు ఎంఆర్ఓ గారు పరిశీలించి ఆ ఫినిషింగ్ తీసి తీశారు కొంత కొంత భాగం తీశారు నువ్వు కబ్జా చేసావు నిరూపించావు కాబట్టి ఆ కొంత భాగం తీశారు ఇంకా మిగతా నువ్వు కబ్జా చేసినా అలాగే ఉంది మేము కూడా మళ్ళా దాన్ని నువ్వు ఎంత కబ్జా చేశావో ఆ కబ్జా మొత్తం అంతా నీ కబ్జా నుంచి చెరలో ఉంచి విడిపించే బాధ మేమే తీసుకుంటాం తర్వాత రాజకీయం గురించి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు మాట కంటే ఉనుక ఈ ప్రెస్ మీట్లు పెడతావు నేను ఒక్కటే ఒక పాయింట్ అడుగుతా అసలు నీ కొడుకులు ఎక్కడ ఇద్దరు కొడుకులు ఏ బంకర్లో దాక్కున్నారు అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్ నానా హంగామా చేశారు కదా నీ కొడుకులు ఎక్కడ దాచిపెట్టావు అంటే నీ కొడుకులు పగలంతా బంకర్లో దాచి పెడతావు రాత్రిలో అయితే పబ్జీలో పబ్బులో తిరుగుతుంటారు అసలు నిజంగా ఇక్కడ ఉన్న వైసీపీ నాయక కార్యకర్తలు కానీ ఎంత ఎంత బాధపడుతుంది నీకు అర్థం తెలుసా నీకు నేను వైసీపీ కారు ఒకటే చెప్తున్నా అసలు మీకు సిగ్గుంది అసలు మీకు ఏమన్నా కానీ మీరు వీళ్ళ కొడుకులు చూస్తే ఇంత విలాసమైన జీవితం గడుపుతున్నారే మరి మీరు ఎన్నో సార్లు నేను మీడియా ముఖంగా మేము మాట్లాడినాం అయ్యా మీ కొడుకులు మీ కొడుకులు ఎక్కడ ఏగి మీ కొడుకులు రప్పించు నీ కొడుకులు తడ ఇప్పుడు రాజకీయం చేయి ప్రతిపక్షంలో పిలుచు అధికారులు అంత అంగం చేసిన మేము ఎన్ని సార్లు అయినాం ఒక్కసారన్నా ప్రెస్ మీట్ నువ్వు నీ కొడుకుల గురించి ఒక్క ప్రస్తావన తెచ్చినావా నువ్వు ఒక్కసారన్నా ఎందుకంటే ఇక్కడ వైసీపీ కార్యకర్తలు ఏమైనా కానీ నీకు సంబంధం లే వాళ్ళు ఏమి ఇబ్బందులు నీకు సంబంధం లే కానీ నీ కొడుకులు మాత్రం బాగా డబ్బులు సంపాదించుకొని విలాసవంతమైన జీవితాలు పబ్బులు అన్ని గడుపుకోవడానికి మాత్రం నీ కొడుకులు మాత్రం ఇక్కడికి తీసుకురానివ్వు ఈ రాజకీయంలో తీసుకురాని నేను ఒకటే తో ఛాలెంజ్ చేస్తున్నా పిలిచి నీ కొడుకులు తాటిపోతే రాజకీయంలో రాజకీయం చేయి ఎందుకు నీ కొడుకులు వదిలిపెడుతున్నావు ఎందుకు నీ కొడుకులు దాచిపెడుతున్నావు పిలుచు ఏం ఎలక్షన్ అప్పుడు చేసినప్పుడు లేదా ఇప్పుడు వచ్చి రాజకీయం చేయను నీకు చేత ఈ ప్రశ్నము సమాధానం చెప్పు నువ్వు నీ కొడుకులు రమ్మను నీ కొడుకులు బాగా హ్యాపీగా ఉండాలా మిగతా వాళ్ళు నాశనం అయిపోవాలా ఇంకా నీకేందంటే నీకు ఒక భయం పట్టుకుంది నీ ఇన్ఛార్జ్ పదవి పోతుంది నీకు తెలుసు నీ చుట్టుపక్కల ఉన్న వైసీపీ కార్యకర్తలు తెలుసు నాయకులు తెలుసు మిగతా ఉన్న తాడపతులు ఉన్న చిన్న చోటా మోటా నాయకులకు తెలుసు నీ ఇన్ఛార్జ్ పదవి ఎక్కడ పోతుందో అని భయపడి అప్పుడప్పుడు అలా కనిపిస్తూ ఏదో కలెక్టర్ ఆఫీసులో అర్జీలు ఇస్తే కనీసం నేనున్నాను ఉనికి చాడుకునే నీ నిజ సంస్కృతి అనమాట ఇది అంతే తప్ప నీది ఏం లేదు నీ ఇన్ఛార్జ్ పదవి కోసం నువ్వు ప్రాక్లాట పడుతున్నావు నీవు మా నువ్వు ప్రతిసారి చెప్తున్నావు నువ్వు కబ్జా చేశారు కబ్జా చేశారు అంటావు నీకు ధైర్యం ఉంటే నీకు ధైర్యం ఉంటే ఆ ఎర్ర ఎవరో కబ్జా చేస్తున్నావు కదా అది నిరూపించు లేదా చేసిన వాళ్ళు పేర్లు బయటపెట్టు లేదు ఇదంతా నేను చేయలేను నేను నాకు తెలియదు అన్నావా నీకు ఒక వారం టైం ఇస్తున్నా ఈ ఒక్క వారంలో నువ్వు ఏదైతే నువ్వు ఆరోపణలు చేస్తున్నావో అది నిజం తేల్చకపోతే ఒక వారంలో మేము మా కౌన్సిల్ సభ్యులు అందరం యాక్సిస్ బ్యాంక్ దగ్గర అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకోకుండా నిర్మించిన నీ తండ్రి విగ్రహం ఉంది కదా అక్కడ కూర్చొని మేము నిరసన ప్రదర్శిస్తాం అర్థమైందా పెద్దారెడ్డి తర్వాత ఇంకా నువ్వు అనుకుంటున్నావేమో కబ్జాలు చేసే నువ్వు ఉన్న ఎమ్మెల్యే కాదు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు జేసీ అశ్విత్ రెడ్డి గారు జేసీ అశ్విత్ రెడ్డి గారు కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఈ తాడుపత్తులు ఉన్నంత వరకు వీళ్ళ అధికారంలో ఉన్నంత వరకు ఎవరే కాని ఏ రాజకీయ పార్టీ కాని ఏ కార్యకర్తలు కాని ఎవరైనా కానీ కబ్జా చేసిండు ఏదైనా తెలిసినా ఎప్పటికీ ఉపేక్షించే లేదు నీకు అంత ఏదన్నా నువ్వు చేశావంటున్నావు కదా తీసుకొచ్చి మాకి ఏ సర్వే చేపించి ఊరికే మాట్లాడితే కబ్జాలు చేసినట్టే అంటే ఎట్లా ఇక్కడ మా ఎమ్మెల్యే అట్లా అలాంటివి ఎప్పటికీ ఒప్పుకోరు చేసి కుటుంబం ఎప్పుడే కానీ కబ్జాలకు సంబంధించి ఎప్పుడే ప్రోత్సాహం అనేది ఉండదు అలాంటి ఎవరైనా చేసినా ఉండగా ఉపేక్షించేది లేదు ఇంకా నువ్వు ఏదో కబ్జాల గురించి మాట్లాడుతున్నావు అంటే పెద్ద నువ్వు కబ్జాల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు అలిస్తున్నట్టు ఉంది ఎందుకంటే కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అది కేతి రెడ్డి ఫ్యామిలీ అసలు మీరు ఎంత కబ్జాకారులో మొత్తం జిల్లా నాయకులు జిల్లా నాయకులకు జిల్లా అనంతపురం జిల్లా ప్రజలకు మొత్తం అందరు తెలుసు నువ్వు ఈ పొద్దు కబ్జాల గురించి మాట్లాడుతుంటే ఏదో దయ్యాలు వేదాలు అన్నా ఆయన ఇంకోసారి మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడు నిజానిజాలు తెలుసుకొని మాట్లాడు నువ్వు అంటున్నా కబ్జా నిరూపించు నిరూపించు లేకపోతే చెప్పు మేము వారంలో మీ తండ్రిగా విక్రహం దగ్గర కూర్చొని నిరసన తెలియజేస్తాం